Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము. ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. మన జీవితమంతా ఎన్నోసార్లు నిరాశ, నిస్పృహలతో దుఃఖంలో మునిగి ఒంటరితనాన్ని అనుభవిస్తాము. ఎన్నోసార్లు మనమెంతో నమ్మకముంచే మన ప్రాణ స్నేహితులు సైతం మనల్ని విడిచి వెళ్ళిపోతారు. అటువంటి సమయాల్లో ఎవరైనా మన భుజంపై చేయి వేసి, నీకేం కాదు, నేనున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవెటువంటి సమస్యలో ఉన్నావో నాకు తెలుసు, నేను నీ స్నేహితుడను, నిన్నేమాత్రము విడువను, ఎన్నడూ ఎడబాయను అని నీ చెవుల్లో ఎవరు ఇలా చెబుతారో చెప్పగలవా? ఇలా చెప్పేది ఒక పరిశుద్ధాత్ముడు మాత్రమే. అనేక సందర్భాలలో అటువంటి అనుభవాన్ని నేను పొందాను. పరిశుద్ధాత్ముడు అదృశ్యుడైన స్నేహితుడు, సహవాసి, నడిపించేవాడు, సహాయకుడు, ఆదరణకర్త. పరిశుద్ధాత్ముడు మనకు ఉపశమనాన్ని, సంతృప్తిని ఇచ్చేవాడు. ఆయన మన చింతల నుండి, బాధల నుండి, శ్రమల నుండి విడిపించేవాడు. ఆయన మన అవసరతాన్ని తీర్చగలిగేవాడు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా మనకు బలము, నిరీక్షణ నిచ్చి కనికరించువాడు. ప్రార్థన. యేసు ప్రభువా, ఈ రోజు నుండి నేను ఆదరించేవాడిగా, సమాధానపరిచేవాడిగా, ప్రోత్సహించేవాడిగా ఉంటాను. మమ్ములను అనాథులుగా విడువక మా కన్నీరు తుడిచి ఆదరించుటకు నీవు పంపిన పరిశుద్ధాత్మునికై వందనాలు. గుండె చెదరి ఏ మాత్రము నిరీక్షణ లేక ఉన్న వారిని నేను ఆదరించునట్లు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.